మీరు దేవుని మాట మీద నమ్మకముంచి ఆయన ఇచ్చిన మాటను బట్టి ఆయనను స్తుతించిన ఎడల తప్పకుండా ఆయన ఇచ్చిన మాట మీ జీవితంలో నెరవేర్చబడునుగాక. దేవుని మాట మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంచి సందేహించకుండా ఆయన పట్ల అపారమైన నమ్మకం ఉంచినప్పుడు తప్పకుండా దేవుడు తన కార్యము మీ ఎడల జరిగించునుగాక. ఆదికాండము 17వ అధ్యాయము 17వ వచనములో, అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానము కలుగునా, 90 ఏండ్ల కనునా అని మనస్సులో అనుకొనెను. అబ్రహాము ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకును అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా, అబ్రహాముకి దేవుడు చెప్పాడు, నీ భార్య నీకు నిశ్చయముగా కుమారుణ్ణి కనును, నీ భార్య అయిన శారా నీకు కుమారుని కంటుంది అని దేవుడు చెప్పిన తర్వాత అబ్రహాము మనసులో నవ్వుకుంటున్నాడు. నవ్వి మనసులో ఓ మాట అనుకుంటున్నాడు, 100 సంవత్సరాలు కలిగిన వాడికి ఎలా సంతానం కలుగుతుంది? రమారమి నేను 100వ సంవత్సరంలో ఉన్నాను కదా, నాకు ఇంక పిల్లలు పుట్టరు. సరే కానీ ప్రభువా, ఆల్రెడీ నేను రెండో భార్యగా చేసుకున్న హాగరుకు పుట్టిన ఆ కుమారుని బ్రతికించు చాలు, అతన్ని నీ సన్నిధిలో ఎదగనివ్వి చాలు అని అతని కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. కానీ దేవుడు అంటున్నారు కదా ఇక్కడ 19వ వచనములో, దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదువు, అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరిచెదను. నిశ్చయముగా నేను చెప్పిన మాట ఖచ్చితము అబ్రహాము అని. దేవుడిచ్చిన మాటను ఏమాత్రం సందేహించకండి, ఆయన మాటను నమ్మండి, తప్పకుండా ప్రభు కార్యం చేస్తాడు. అంటే భౌతిక పరిస్థితులను బట్టి ఉన్న శరీరాన్ని చూసుకొని అబ్రహాము అవిశ్వాసంతో 100 సంవత్సరాలు వచ్చేసినాయి నాకు, ఇంకా పిల్లలు పుట్టరు అని అబ్రహాము అనుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీ జీవితంలో ప్రతికూలమైన పరిస్థితులు మీ కళ్ళ ఎదుట కనబడుతున్నాయి. అయితే వాటిని బట్టి దేవుని మాటను తక్కువ అంచనా వేయొద్దు, దేవుని మాటను సందేహించొద్దు. మీకున్న పరిస్థితులన్నిటికంటే కూడా దేవుని వాక్యము చాలా గొప్పది. అందుకే దేవుని వాక్యములో ఇలా వ్రాయబడింది, లోకములో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు అని. లోకములో మీ పరిస్థితి ఎంత తీవ్రంగా ఒత్తిడి కలిగినదైనా, అది శ్రమతో కూడినదైనా, కానీ ఆ పరిస్థితిలో దేవుని మాటను విశ్వసించండి. దేవుడు కార్యం చేస్తాడు. మీ జీవితాల్ని మరలా వెలిగించబోతున్నాడు. అసలే వెలిగే లేదు నా జీవితంలో, ఎక్కడ చూసినా 10 కిలోమీటర్లు కాదు 100 కిలోమీటర్ల దూరం వెళ్ళినా అంతా చీకటే అనే పరిస్థితి ఒకవేళ ఉన్నా, దేవుడు 100 కిలోమీటర్ల దూరంగా ఉన్నటువంటి చీకటి అంతటిలో మొదటి దేవుడు వెలుగునిచ్చి సమస్తాన్ని వెలుగుమయముగా చేయగలడు. ఆ రీతిగా మీ జీవితంలో దేవుడు వెలుగై ఉన్న దేవుడు అద్భుతం చేసి ఏదైతే ప్రతికూలంగా ఉందో అక్కడే అద్భుతం చేసి మీకు నోటి నిండా నవ్వు కలుగు చేసే దేవుడు. కాబట్టి ఏమాత్రం దేవుని వాక్యాన్ని సందేహించకండి. ప్రతికూలమైన పరిస్థితుల్లో దేవుని వాక్యం మీద ఆధారపడండి. వాక్యమే ప్రధానము. వాక్యము తప్పకుండా నెరవేరుతుంది, జరుగుతుంది. కార్యకారిగా ఉండి కార్యసిద్ధి కలుగు చేస్తుంది వాక్యం. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో వారు ఎదుర్కొంటున్న ప్రతికూలమైన, అననుకూలమైన, శ్రమతో కూడిన, ఇబ్బందితో కూడిన పరిస్థితులు ఏమైతే ఈ బిడ్డలు ఎదుర్కొంటున్నారో, ఇదిగో నాయన, నీవిచ్చిన మాటను నమ్మలేనంతగా పరిస్థితుల చేత కొట్టబడుతుంటే ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో వీరుకున్న ప్రతి బాధ, ప్రతి వ్యాధి, ప్రతి శోధన తొలగిపోయి సమాధానము కలుగునుగాక. నీ మాట మీద ఆశ పెట్టుకుని ఆధారపడినట్లు సహాయం చేయమని ప్రభువైన యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.